ఏమండోయ్, నేను చిన్నపిల్లప్పుడు మా ఊర్లో చాలామంది గోదావరి అవతల ఇసుక తిప్పలు మకాం వేసుకుని ఉండేవాళ్ళు. వేసవికాలం అసలు వాళ్ళు అక్కడ ఎలా ఉంటారు, కరెంట్ అది ఉండదు, బాగా ఉడికేస్తుంది కదా అని అనుకునేదాన్ని. పాపం ఉండడానికి ఇల్లు లేక అక్కడ ఇబ్బంది పడతారేమో అని నా ఫీలింగ్. కానీ అది ఇబ్బంది కాదు, స్వర్గం అని రీసెంట్గా శివరాత్రికి వెళ్ళాం కదా పట్టిసీమ, అప్పుడు అర్థమైంది నాకు. మిట్ట మధ్యాహ్నం ఎండలో నడిసి నడిసి తాటాకు పందిళ్ళ కింద వచ్చి కూర్చుంటే ఉందండి, దీని ముందు ఏసీలు ఎన్ని ఏసీలు పెట్టుకుంటే వస్తుందండి ఇలాంటి హాయి. ఆ ఇసుక తిప్పలో మండే ఎండలో తాటాకు పందిరి కింద కూర్చుంటే వచ్చే చల్లగాలి, అబ్బబ్బబ్బా! ఆ ఎక్స్పీరియన్స్ నేను మాటల్లో చెప్పలేను. ఎంజాయ్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ అనుభూతి ఎలా ఉంటుందా అనేది. అలా చల్లగాలి నా ఒంటిని తాకుతుంటే నాకు ఒక క్వశ్చన్ గుర్తొచ్చింది. 10th class ఎన్ఎస్లో ఉంటుంది ఆ క్వశ్చను. పచ్చని చెట్లు నరికి ఏసీలు వాడటంపై మీ అభిప్రాయం ఏంటి అని. ఈ క్వశ్చన్ మీలో ఎవరికన్నా గుర్తుందా? గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది అంత ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏం కాదు, దీని ఆన్సర్ ఒక 4 లైన్స్లో ఉంటుంది. బట్ ఈ క్వశ్చన్ ఏంటంటే నా మనసుకు హత్తుకుపోయింది బాగా. క్లాస్లో టీచర్ చెప్పేది 10 మందిలో ఐదుగురన్నా వింటారు, ఆ ఐదుగురిలో ఒకళ్ళు ఇద్దరు దాన్ని ఆచరించి చూపిస్తారు. టీచర్ నోటి నుంచి వచ్చే ప్రతి మాట విలువైనది. ఆ మాట విని ఎప్పుడు ఎవరు ఎలా చేంజ్ అవుతారో తెలీదు. వీళ్ళు మారరు అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా చేంజ్ అవుతారు. అలాంటి వాళ్ళు నేను కూడా ఒక్కదాన్ని. మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో చెప్పనా? ఇసుక తిప్పలో మొదలెట్టి ఇన్స్పిరేషన్ వర్డ్స్ దాకా వెళ్ళిపోయిందనే కదా. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా గుర్తొస్తూ ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అవడం మర్చిపోకండి. బాయ్.